COPD రావడానికి అంటే స్మోకింగే కారణం అంట, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉండొచ్చా? మేబీ చాలా మంది స్మోక్ చేసినా కానీ వాళ్ళకి కాఫ్ అనేది కూడా చాలా ఉంటుంది, చాలా అబ్జర్వేషన్ పెడితే.
యా, స్మోకర్స్ కాఫ్ అంటారు దాన్ని.
బట్ అదెందుకు? యా యా
దాన్ని స్మోకర్స్ కాఫ్ అంటారు. స్మోకర్స్ కాఫ్ ఉన్న వాళ్ళందరికీ సిఓపిడిలోకి వెళ్తారని చెప్పలేము మనము. సి, స్మోకింగ్ ఎలా అంటే ఇప్పుడు స్మోకింగ్ ఒక్కటే రీజన్ కాదు సిఓపిడి రావడానికి. వంద మంది స్మోక్ చేస్తే అందరికీ సిఓపిడి రాదు. వంద మంది స్మోక్ చేశారంటే దాంట్లో ఒక పదిహేను మందికో ఇరవై మందికో ఎయిర్ ఫ్లో అదే సిఓపిడి రావచ్చు. రమారమిగా ఒక పదిహేను మందికి సిఓపిడి రావచ్చు. అంటే మిగతా ఎనభై ఐదు మందికి సిఓపిడి రాదు. వాళ్ళలో కూడా కొంచెం దగ్గు ఉండొచ్చు, స్మోకర్స్ కాఫ్ అంటాం. కాకపోతే ఆ వంద మందికి మనము స్పైరోమెట్రీ లంగ్ ఫంక్షన్ టెస్ట్ చేసామంటే వాళ్ళ లంగ్ కెపాసిటీ డెఫినెట్గా నాన్ స్మోకర్స్ కన్నా తక్కువే ఉంటుంది. సో లంగ్ కెపాసిటీ తగ్గుతుంది, కానీ సిఓపిడి రేంజ్కి రావడానికి వాళ్ళకి ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు వస్తారనమాట. అండ్ వేరే కారణాలు కూడా ఉన్నాయి. బికా కానీ మనం స్మోకింగ్ గురించి ఎందుకు మాట్లాడతాం ఎక్కువ సిఓపిడి అంటే నంబర్ ఎక్కువ, స్మోక్ చేసే వాళ్ళ నంబర్ ఎక్కువ కాబట్టి ఆ నంబర్లో ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఆ నంబర్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఓకే, ఇప్పుడు డెవలప్మెంటల్ చెప్పాను మీకు ఇంతకుముందు క్లాసిఫికేషన్లో, డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ లేకపోతే అదే ప్రిమెచ్యూర్ బర్త్స్ కానీ, లో వెయిట్ బర్త్స్ కానీ, రికరెంట్ కొంతమందికి చిన్నపిల్లల నుంచి కూడా లంగ్ ఇన్ఫెక్షన్స్ కామన్గా ఉంటాయి అన్నమాట, రికరెంట్ చైల్డ్హుడ్ ఇన్ఫెక్షన్స్, వీళ్ళందరూ కూడా లేటర్ లైఫ్లో సిఓపిడి రావచ్చు. కానీ దాన్ని మనం ఏం మాడిఫై చేయలేము, ఎందుకంటే they are born like that and they had that problem. స్మోకింగ్ని modify చేయొచ్చు కదా మనం, దాన్ని ఆపేస్తే అట్లీస్ట్ ప్రోగ్రెషన్ అనేది తగ్గుతుంది అనమాట. సో స్మోకింగ్తో పాటు అదర్ వేరే కారణాలు ఉన్నాయి. Second hand smoking is also as dangerous as first hand smoking. అంటే ఇప్పుడు ఇండ్లలో చూస్తాము, మా హస్బెండ్ స్మోకర్ ఉంటాడు, వైఫ్ స్మోకింగ్ చెయ్యదు, కానీ ఆమెకు సిఓపిడి డెవలప్ అయి ఉంటుంది. యాక్చువల్గా స్మోక్ చేసే ఆయనకి ఇంకా సిఓపిడి వచ్చి ఉండదు, ఈవిడకి వచ్చేసి ఉంటుంది. So second hand smoking is is also as dangerous as first hand smoking. And indoor air pollution కూడా ఇంపార్టెంట్. ఇండోర్లో కూడా మనకి మనం ఎప్పుడు కూడా పొల్యూషన్ అంటే అవుట్డోర్ పొల్యూషన్ గురించి మాట్లాడతాం, కానీ indoor airway pollution, indoor air pollution కూడా చాలా ఇంపార్టెంట్. అందుకనే డస్ట్ పార్టికల్స్ ఎక్కువ ఉన్నా కూడా ఇండోర్లో మనకి ఆ లంగ్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, వేరే కారణాలు నేను అన్న చెప్పినట్టుగా లైక్ బయోమాస్ ఫ్యూల్ ఎక్స్పోజర్ కానీ, లేకపోతే కంపెనీస్లో వాళ్ళు కోల్కి, డస్ట్కి, లేకపోతే అదర్ ఫ్యూమ్స్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల COPD రావడం కానీ, ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి. లంగ్ ఇన్ఫెక్షన్స్ క్రానిక్ అంటే రిపీటెడ్ లంగ్ ఇన్ఫెక్షన్స్ వచ్చి లంగ్ డ్యామేజ్ అయ్యేసి, టీబీ మన ఇండియాలో ఇంకోటి టీబీ వచ్చి తగ్గిన తర్వాత లంగ్లో ఫైబ్రోసిస్ వస్తుందన్నమాట. దాని నుంచి పోస్ట్ టీబీ COPD అంటాం. ఆ స్కారింగ్ రావడం వల్ల కూడా COPD డెవలప్ అవుతుంది. ఇట్లాంటివి కూడా ఉంటాయి, కారణాలు ఉంటాయి అన్నమాట. బట్ మనము మాడిఫై చేయగలిగిన కారణం ఏది అంటే స్మోకింగ్ ఒకటి, రెండోది పొల్యూషన్. ఈ రెండింటిని మనం మాడిఫై చేయగలుగుతాము. మిగతావి రికరెంట్ లంగ్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మనము వ్యాక్సిన్స్ తీసుకొని ఆ రకంగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చేమో కానీ, but by and large other things are not under our control అనమాట. సో స్మోకింగ్ ఒక్కటే COPD కారణం కాదు, కానీ స్మోకింగ్ చాలా important cause and number of people smoking ఎక్కువ కాబట్టి number of C O P D cases in smokers ఎక్కువగా ఉంటుంది. వేరే కారణాలు కూడా ఉంటాయి. దాని ప్రకారంగా ట్రీట్మెంట్లో పెద్ద తేడా ఏముండదు, కానీ కాజ్ అట్లీస్ట్ మనం రిమూవ్ చేయడానికి ఆలోచిస్తాం.